హలో అందరికీ, ప్రీవియస్ వీడియోలో మనం దశరథ పుత్రుల పెళ్ళిళ్ళన్నీ చూసాం కదా. రాముడు శివధనస్సును విరుస్తాడు, సీతమ్మని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఈ శివధనస్సు అసలు జనకుడి దగ్గరికి ఎలా వచ్చింది? వచ్చింది కదా మీకు కూడా ఈ డౌట్, తెలిసేసుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసేస్తే స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు దేవేంద్రుడు రెండు ధనస్సులను క్రియేట్ చేస్తాడు. ఒక ధనస్సు పేరు పినాకి, ఇంకో ధనస్సు పేరు శారంగ్. పినాకిని శివుడికి ఇస్తాడు, శారంగ్ని విష్ణువుకి ఇస్తాడు. శివుడు పినాకిని యాక్సెప్ట్ చెయ్యడు. యాక్సెప్ట్ చేయకుండా భూమి మీదకి వదిలేస్తాడు. ఆ ధనస్సు కింగ్ దేవరతకి దొరుకుతుంది. కొన్ని జనరేషన్స్ తర్వాత జనకుడు దేవరత వాళ్ళ ఫ్యామిలీలోనే పుడతాడు. సో శివధనస్సు అలా వచ్చింది మన జనకుడి దగ్గరికి. దీని క్వాలిటీస్ తెలుసు కదా మీకు, చాలా హెవీగా ఉంటుంది. ఇంకా 5000 సోల్జర్స్ చాలా కష్టపడి మన రాముని దగ్గరకు తెస్తాడు. అప్పుడు రాముడు బ్రేక్ చేసేస్తాడు. ఇంకా రిమైనింగ్ స్టోరీ అంతా మీకు తెలుసు, లాస్ట్ వీడియోలో చూసాం కదా. ఒకవేళ చూడకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.